మీరు కొత్త కారు కొనాలనుకుంటున్నారా? కేవలం యాభై వేల రూపాయల డౌన్ పేమెంట్తో మీరు కారును ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్తున్నారండి. కేవలం నెలకి ఆరు వేల రూపాయలు మాత్రం చెల్లిస్తే చాలు అని చెప్తున్నారు. ఇంతకీ ఏమిటా కారు, దాంట్లోని ఫీచర్స్ ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. మారుతి ఆల్టో K ten పై డిస్కౌంట్ అండి ఇది. అక్టోబర్ నెలలో మారుతి ఆల్టో K ten చిన్న హ్యాచ్ బ్యాక్ పై ఒక లక్ష ఏడు వేల ఆరు వందల వరకు తగ్గింపు అందుబాటులో ఉంది. కొత్త జిఎస్టీ స్లాబ్ ప్రకారం ఎనభై వేల ఆరు వందల రూపాయలు పన్ను ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. దీని ఫలితంగా ఆల్టో K ten ప్రారంభ ఎక్స్షోరూమ్ ధర నాలుగు లక్షల ఇరవై మూడు వేల రూపాయల నుంచి మూడు లక్షల అరవై మూడు అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలకు తగ్గింది. కాబట్టి వినియోగదారులకు ఇది భారీ ఊరటగా లభిస్తుందని చెప్తున్నారు. కారులో ఎలాంటి ఫీచర్లు ఉన్నాయంటే, మారుతి ఆల్టో K ten ఇప్పుడు చాలా ఆధునిక ఫీచర్లతో వస్తుంది. ప్రధానంగా ఆరు ఎయిర్ బ్యాగ్స్ ప్రామాణికంగా ఉంటున్నాయి. ఏడు అంగుళాల floating touch screen infotainment, Android Auto, Apple CarPlay మద్దతుతో యూఎస్బి, బ్లూటూత్, ఏయుఎక్స్ వంటి కనెక్టివిటీ ఆప్షన్లు, multi functional steering wheel drive సౌకర్యం కూడా ఉంది. ఈ ఫీచర్లు ఎస్ ప్రెస్సో, సెలెరియో, వ్యాగనార్ వంటి కార్లలో ఉండేవి. కానీ ఇప్పుడు ఆల్టో K టెన్లో కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. ఇందులో భద్రతాపరమైన ఫీచర్ల విషయానికి వస్తే, ఆల్టో K టెన్లో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉండడం ఒక గొప్ప విషయం. స్టీరింగ్ వీల్ మల్టీ ఫంక్షనల్ నియంత్రణ, ఆధునిక ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి స్మార్ట్ సెక్యూర్గా పనిచేస్తాయి. ఇక ముఖ్యమైనది మైలేజ్ విషయానికి వస్తే, ఒక litre K series dual Z dual W T engine అందించారు. Sixty six point sixty two P S power, eighty nine N M torque produce చేస్తుంది. మైలేజ్ విషయానికి వస్తే, ఆటోమేటిక్గా ఈ వేరియంట్ ఇరవై నాలుగు కిలోమీటర్లు, మాన్యువల్ వేరియంట్ వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, సిఎన్జి వేరియంట్ వచ్చేసి ముప్పై మూడు కిలోమీటర్ల పైన ఇస్తుందని కంపెనీ చెప్తాంది. దీని ధర విషయానికి వస్తే, మారుతి ఆల్టో K ten ప్రారంభ వేరియంట్ ధర మూడు లక్షల ఏడు వేల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే నాలుగు లక్షల మూడు వేల వరకు లభిస్తుంది. ఈ కారుని యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్తో సొంతం చేసుకోవచ్చు. మిగిలిన మొత్తం తొమ్మిది శాతం వడ్డీకి రుణం పొందవచ్చు. ఏడు ఏళ్ల వ్యవధిలో లోన్ తీసుకుంటే కనుక ఆరు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయల చొప్పున ఈఎంఐ చెల్లించాల్సి ఉందంటున్నారు. ఎవరైనా కొత్తగా ఫోన్ కొనాలి చిన్న బడ్జెట్లో అనుకొని చిన్న ఫ్యామిలీ వాళ్ళకైతే ఈ కారు చాలా బెస్ట్ అనేది తప్పదు. మరి ఈ విషయంలో కొత్తగా కారు కొనాలనుకునే వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.